ప్రియమిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ Y S R S M V U T Y S R social media volunteers union trust అనేది రాజన్న మీద అభిమానంతో, అదేవిధంగా జగనన్న గారికి అహర్నిశలు తోడుండాలనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా ఏర్పాటు చేయబడ్డ సంస్థ వైఎస్ఆర్ ఎస్ఎంవియుటి. ఈ సంస్థని ముందు మేము సమైక్యాంధ్రగా ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిసి ఉన్నప్పుడు స్థాపించడం జరిగింది. దాన్ని ఈరోజు పదమూడు జిల్లాల మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా ఈ సంస్థని, ఈ సంస్థ యొక్క శాఖలను ఏర్పాటు చేశాం. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా మా వైఎస్ఆర్ ఎస్ఎంవియుటి కార్యాలయాన్ని ప్రారంభించబోతున్నాం. ఈ దీనిలో భాగంగానే మొట్టమొదటిసారిగా మా స్టేట్ ఇన్ఛార్జ్ అయిన శ్రీ సూర్యనారాయణ గారు ఇక్కడ తాడేపల్లిగూడెంలో మొట్టమొదటి ప్రాంతీయ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగిన విషయం. అదేవిధంగా నన్ను రమ్మని చెప్పని అదే పనిగా నేను రాకపోతే కుదరదనే విధంగా ఆయన నన్ను ఇక్కడికి పిలవడం, నేను నెల్లూరు నుంచి ఇక్కడ దాకా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నాతో పాటుగా నెల్లూరు నుంచి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చిన నా హంషిద్, మా మిత్రులు హంషిద్ భాయ్ స్టేట్ ఇన్ఛార్జ్, అదేవిధంగా మునీర్ భాయ్, అదేవిధంగా మా జాహిద్ భాయ్లకు కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా, అంత దూరం నుంచి ఇక్కడ దాకా నాతో పాటు వచ్చిన దానికి. అదేవిధంగా ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము స్వచ్ఛందంగా జగనన్న కోసం పనిచేసే సైనికులమని చెప్పని మరొక్కసారి తెలియజేసుకుంటున్నాం. ఇందులో ఎటువంటివి కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఏ విధంగా అయితే జగనన్న తన సంక్షేమ పథకాలని ప్రజలందరికీ చేర్పిస్తున్నాడో, అదేవిధంగా మా ఈ సంస్థ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని, అదేవిధంగా జగనన్న మీద ఎవరైనా అవాకులు చవాకులు పేలితే వాళ్లకు సరి అయిన సమాధానం చెప్పడానికి ఏర్పడ్డ సంస్థ, స్వచ్ఛంద సంస్థ ఈ Y S R S M V U T, Y S R social media volunteers union trust. ఇది ఏ ఏ విధమైన స్వలాభం కోసం ఎవరి కోసం పెట్టుకున్నది కాదు, కేవలం జగనన్న కోసం మేము సైనికులుగా ఏర్పడి స్వచ్ఛందంగా ఏర్కొన్న ఏర్పరచుకున్న సంస్థ ఈ వైఎస్ఆర్ ఎస్ఎంవియుటి. ఈ స్వచ్ఛంద సేవా సంస్థలో మేము ఎవరిని కూడా బలవంతంగా ఇందులోకి రమ్మని చెప్పని పిలిచిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఎవరిని కూడా మేము వద్దని చెప్పని నెట్టివేసిన చరిత్ర చరిత్ర లేదు. మేము ఎవరైతే స్వచ్ఛందంగా జగనన్న కోసం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళు ఇందులోకి ఎవరైనా ఆహ్వానితులే. ప్రతి ఒక్కరూ మా సంస్థలోకి రండి. మా సంస్థ ద్వారా మనం జగనన్నకి ఆయన్ని జీవితకాల ముఖ్యమంత్రిగా చేసుకునేదానికి ఎవరైతే తాపత్రయపడుతున్నారో వాళ్ళందరూ ఈ సంస్థలోకి ఆహ్వానితులు. ఈ సంస్థ మరొక్కసారి చెబుతున్నాం, ఈ సంస్థ పార్టీకి సంబంధించినది కాదు. ఈ సంస్థ స్వచ్ఛందంగా ఏర్పాటు చేయబడ్డ స్వచ్ఛంద సేవా సంస్థ. అదేవిధంగా ఈ సంస్థని రిజిస్టర్ చేయబడిన స్వచ్ఛంద సేవా సంస్థ అని చెప్పని మరొక్కసారి తెలియజేసుకుంటున్నాం. ఈ సంస్థలో పార్టీ నుంచి వచ్చే ఎటువంటి పదవులు కానీ ఏవి కానీ ఈ సంస్థలో ఉండే వాళ్ళకి సంబంధం లేదు. ఈ సంస్థ కేవలం స్వచ్ఛంద సేవా సంస్థ, స్వచ్ఛంద సోషల్ మీడియా వాలంటీర్స్ యూనియన్ సంస్థ అని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇంత దూరం నన్ను ఆహ్వానించిన మా సూర్యనారాయణ గారికి, అదేవిధంగా ఈ తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జు, అదేవిధంగా స్టేట్ కోఆర్డినేటర్ అయిన మా దుర్గారావు గారికి, అదేవిధంగా పద్మ నూకరాజు గారికి, ఇక్కడ విచ్చేసిన నా మిత్రులందరికీ, అదేవిధంగా ఈ వైఎస్ఆర్ ఎస్ఎంఈటీలో ఈ సంస్థలో పనిచేస్తున్న ప్రతి సైనికుడికి నా వందనాలు తెలియజేసుకుంటున్నాం.